హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అందరికీ. ఈరోజు స్పెషల్ వీడియో ఏంటంటే చిక్కుడుకాయ, గోరు చిక్కుడుకాయ పచ్చెనపప్పు కర్రీ అండి. అందరూ ఎప్పుడు చేస్తూ ఉంటారు కదా, దీన్ని కర్రీ కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్దాం రండి. ముందుగా మనం గోరు చిక్కుళ్ళు ఇలా కుక్కర్లో నీళ్లు పోసి ఉడకబెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే పచ్చెనపప్పు కూడా నానబెట్టుకోవాలి. ముందు నానబెట్టుకొని అది కూడా ఒక ఒక విజిలు మనం కుక్కర్లో వచ్చేటట్టు ఉడకబెట్టుకొని రెండు సపరేట్ సపరేట్గా పక్కన పెట్టేసేసుకోవాలి. ఆ తర్వాత మీ ఇందులోకి ఏం మసాలా వేస్తారనేది నేను చూపిస్తాను. పచ్చిది కానీ ఎండుది కానీ కొబ్బరి, అలాగే అల్లం ముక్కలు, చెక్క, లవంగ, యాలుక్కాయి, ధనియాలు ధనియాలు వేసాక చిన్నుల్లిపాయ. ఇవి మనం మిక్సీకి వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ముందు మనం ముందు మనం బాండిలు పెట్టేసుకొని ఏమేమి వేసుకోవాలో చూపిస్తాను. ముందు తాలింపు గింజలండి, జీలకర్ర, మెంతులు కూడా వేసుకోండి, కొంచెం బాగుంటుంది కర్రీలో. ఎండుమిర్చి, కరివేపాకు. ఆ తర్వాత ఇవి ముందుగా మనం చెప్పాను కదా, ఇవి ఉడకబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి, చల్లారుతాయి. తర్వాత అందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసేసి బాగా మగ్గనివ్వాలి. ఇది కొంచెం మగ్గాక ఏమేమి వేయాలో చెప్తాను. కాసేపు మూత పెట్టేసుకుందాం. మా కర్రీస్ పాయింట్ కర్రీస్ కొంచెం ఎక్కువ సైజులే ఉంటాయండి, కానీ చేసే విధంగా మీరు ఇలా ట్రై చేయండి, మీకు పర్ఫెక్ట్గా ఇంట్లో కుదురుతుంది. టమాటాలు కూడా వేసాక కొంచెం మనం మగ్గనివ్వాలి. ఆ తర్వాత కామనే కదండి, కల్లుప్పు వేసేసుకోవాలి. తర్వాత పసుపు. మేమంత పెద్ద పెద్దగా చేస్తున్నామని కర్రీస్ మీరు ఏంటి చూసేదా అనుకోవద్దు ఫ్రెండ్స్, ప్లీజ్ చూసి సపోర్ట్ చేయండి. మాకు సపోర్ట్ చేసేస్తే మేము కూడా కొంచెం డెవలప్మెంట్ అవుతాం కదా. ఇంకా అలాగే అల్లం పేస్టు, ముందుగా మీకు చూపించిన పేస్ట్ ఉంది కదా, అది మిక్సీకి వేసేసుకొని కొంచెం కారం వేసేసుకున్నాక ఇది కొంచెం మసాలా వేగాక మిరియాల పొడి కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. మిరియాలు డైరెక్ట్గా మిక్సీ వేసేటప్పుడు కూడా వేసుకోవచ్చు, పొడి ఉంటే పొడి కూడా కలుపుకోవచ్చు. ఇప్పుడు కొంచెం వాటర్ వేసేసి కొంచెం బాగా మసాలాతోటి మగ్గాలి. ఇప్పుడు ఇది బాగా గ్రేవీతో మనం బాగా ఉడకాలండి. కొంచెం మూత పెట్టాక ముందుగా చూపించిన పచ్చెనపప్పు, చిక్కుడుగాయ, గోరు చిక్కుడుగాయ ఇందులో వేసేసి కలిపేసేయడమే. ఇలా ప సిమ్లో పెట్టేసి బాగా మగ్గిపోవాలి. అంతేనండి, రెడీ. కొత్తిమీరతో గార్నిష్. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.